నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ లో ఉన్న భారతీయులు ఈ విషయం పైన స్పందించకండన్నా. గతంలో కూడా మనం చూసుకుంటే ఇజ్రాయిలు గాజా మధ్య యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు చాలా మంది వాట్సాప్ స్టేటస్లు కానీ సోషల్ మీడియాలో కానీ మేము ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తూ ఉన్నామని చెప్పి కొన్ని పోస్టులు పెట్టారు. అవి కాస్త వైరల్ అవ్వడంతో భారతీయులు కొంతమందిని కువైట్ దేశం నుంచి బహిష్కరించారు. ఇప్పుడు కూడా ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కొంతమంది సోషల్ మీడియా వేదికగా మేము ఇరాన్కు మద్దతు ఇస్తూ ఉన్నామని కొందరు, ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తూ ఉన్నామని కొందరు పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. ఎవరైతే కువైట్ లో ఉన్న మన భారతీయులు ఉన్నారో కువైట్ దేశం ఏ దేశానికి సపోర్ట్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే ఆ యొక్క దేశ ప్రయోజనాలు కానీ ఆ యొక్క దేశ భద్రతను ముఖ్యం పెట్టుకొని కువైట్ ప్రభుత్వం ఎవరికి మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుంటుందన్న. కాబట్టి భద్రతా విషయాలు కానీ అలాగే ఇతర దేశాలకు సంబంధించిన విషయాలలో మనం తలదూర్చి మన యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. ఇరాన్కు కువైట్ దేశం మద్దతిస్తూ ఉందని చెప్పి, అలాగే ఇజ్రాయెల్కు భారతదేశం మద్దతిస్తూ ఉందని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. భారతదేశం ఇప్పటి వరకు బహిరంగంగా బయటికి వచ్చి నేను ఏ దేశానికి మద్దతు ఇస్తూ ఉన్నానని ప్రకటించలేదు. ప్రస్తుతం తటస్థంగా ఉంది. అలాగే ఆ యొక్క రెండు దేశాలలో శాంతి నెలకొనాలని చెప్పి భారత ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి చాలా మంది ఆవేశాలకు లోనయ్యి చాలా మంది భావోద్వేగ పూరితమైన పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉండనన్నా, ఎందుకంటే మనం ఇతర దేశాలలో నివసిస్తూ ఉన్నాము కాబట్టి ఆ యొక్క దేశ చట్టాలను కూడా గౌరవించాల్సి ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియా ద్వారా క్షణికావేశంలో మీరు మాట్లాడడం వల్ల మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. గతంలో కూడా ఇలా చాలా మంది మాట్లాడి కువైట్ దేశం నుంచి బహిష్కరణకు గురైన నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.